నా మీకు గురిపోవటం కావాలరా ఏమైంది రా తమ్మేడు సూర్యవరం చచ్చిపోయిరా మా వాళ్ళ లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్ ఖుషీ ఉండాలి ఖుషీ ఆ అవుత మీ పిల్లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళైతది పెళ్ళైందనుకో శోభనం ఇంకేముంది ఖైల్ ఖతమ్ దూక్నం బన్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగీ బరి ఆదు చెప్పింది అర్థం కాలేదు గానీ ఏదో బానే ఉంది ఇంకేమున్నా చెప్పండి ఓ ఇసొంటి అయితే మన దగ్గర మస్సురే తమ్మి అరే డోలా से सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझा अरे ख़त ख़त क्यों क्यों खून खून से से लिखते लिखते हो हो अरे वाँ, वाँ। हो। हो। सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है इसका नाम कह रहे बा ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने रिजक्त किया उन्होंने रिजक्त किया इसका दिल टूट गया इलाका है।

अरे रंग का भंग जमा का जग फिर लो पान चबाए अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जाए ओ खाई के पान बना रसवाला

నే కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నా ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయని లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు తీయ రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు మడతరా చెప్పు ఓహో కొట్టే ముందులా మర్త పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూ అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ దాకా కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే సార్ ఓకే రాబోయి చందమా

ధీమంతుడ నగుపతి నొయ్ సతిపతి కోరే బలమే నక నల్లు నేర్పెను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీ కడిగడరా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క కానీ గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క ఏమిటి గల గారు ఏమిటి వేదం చూసారు రైలు అనుకున్నారా రైతు బద్రం అనుకున్నారు వాళ్ళు రమ్మన్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు కాలేదు పరిస్థితిని వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో పని ఏమిటి పదండి చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి

నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా కూర్చున్నట్టు ఉంది నాగరాధ్ గారు మసగ మసగ చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని బలుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీది పెనాల్టీ మాదా డబుల్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు పితులు చెప్తున్నావు ఈ భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక ఏంటా అలా కొట్టేశావు ఏ అనుకుంటా వీరితో మాట్లాంటి మేము ఎక్కిన నిద్రలేక పీలతో ఉంటే పడుకుంటారా అయ్యేం కుదరవు ఇక మేము పొడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసిలో గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసిలోడిది సాతి గల్లం తోపతే నా పేరు ఎంటేశ్వరరావు కాదు వైజాగ్ లో మాత్రం పెట్టుకోవాలి అందరూ మాయ అయిపోయారు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసి అట్లా జాగ్రత్త అయ్యాత వాళ్ళు నువ్వు చంపేయమాట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా తలదావు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి స్టేషన్ వచ్చేస్తుంది

వేరా వీనిసంటాలెరా అంత కొలిచే చావు కరయ్యా అన్యాయానికి సంబంధం లేచముంటే దూరం దేం క్యావరు వాహనాలు తో గోడపడి చంపేస్తా నిదరించలేదు అంట మాట్లాడితే పోలీస్ ఫోన్ చేయండి ఏ డిసి చోత నిలువుతాయ్ పోలీస్ ఉంటారవయ్యా ఇక్కడ ఇక్కడ పోదా అవ్వ వచ్చా మటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చినా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న అంటేనే అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చప్పేస్తావా నోట్కి వచ్చి నరికేస్తాను ఎదవలరా నరికేస్తావా వాళ్ళని నరికేస్తా మా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషిని ఎవడ మిగలరా ఒరే సూర్యబాబుని నీకు పెడతా నేను దారి కట్టమేట్రా నోటితో నువ్వే కదా అన్నా ఒరే తాగితే తొమ్మే అంటావురా అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసినా మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపార్ట్మెంట్ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బద్దకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు ఇయ్యా ఆ ఫోన్ ఇలా ఇలా సారీ హలో జగదాంబ చౌదరి హియర్ జైసేయ్ మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగెత్తారు అదవా ఏదో వేడు మొహం వేసుకుని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్కా దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను గా దేవుడి దగ్గర పంపించేత్తో తాగిపోతే అదవా చూపించేవా ఏంటో వద్దుని చెప్పా ఏమిటివామి వద్ద వెంకే అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేము కూడా సన్మానం చేస్తాం స్వామి వాళ్ళు మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అని ఆయన చేశాడు క్లోజ్ ఆ ఏ ఆటిషన్ తీసరండి వాళ్ళతో పాటు వీడు మందు కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవరురా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ సార్ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ అంటానికి చెప్పావరో అమ్మతో నాకు తెలుసు సార్ తెలియదా తెలుసు సార్ తెలియకుండా మందు కొట్టారన్న వాళ్ళతో నేను మందా ఇట్లా నీడి చెప్పినా సార్ అమ్మ వీడంటావరా చెప్పావరో పోలీస్ అకాడమీలో పోలీసులు ఉంటారు మన పోలీస్ మీ పేర్లు అడ్రస్ రాసి ఇక్కడ సంతకాలు చేయండి సంతకం మా అడ్రస్ ఎందుకు అదే ఇక్కడ రోలు మనం ఎవరో నీ జబ్బా కొంప అకాడమీకి ట్రైనింగ్ వచ్చి అసలు చెప్పించాయి రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం అను హిమస్ పెట్ట ఆయన మీ ఫాదర్ సామాన్లు ఆ రూమ్లో ఉన్న వెళ్ళి కలెక్ట్ చేసుకోండి సెక్యూరిటీగా కానిస్టేబుల్ మీతో పంపిస్తున్నాను జస్ట్ ఇన్ కేస్ వెల్కమ్ వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ 2004 థౌజండ్ ఫోర్ థ్యాంక్ యూ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు లైన్లను చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చ్ ఆఫ్ ఫ్లూబర్ ఉంది మీ దగ్గర పర్టికులర్గా మీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మేము వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు అయితే మిమ్మల్ని కాకుని కాల్చండి కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh? రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ పాట వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వెన్నెల్లో అంత హైగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈ రోజంతా ఎండలో పరిగెత్తు ఎంత హైగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గౌ టేక్ ద గన్ అండ్ రాన్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి కళ్ళు ఎవరైనా బయటకెళ్తే సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారనమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్ష ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యూ టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు అరపాటు చేసుకున్నారు బాధలు పడి అన్ని సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతాండి తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరైన మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే వరెండ్ కప్పు సైజులో ఉంటుంది ఒక టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకొని వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పనియండి సార్ ఉండేది అక్కడే ఇది అన్నీ అవి సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు అనుకున్నారు మా మీద ఏదన్నా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఉంటే ఏమనుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది నిక్ నేమ్ సొద్దు అసలు పేరు వీరభద్రం ఎన్నో చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ